అన్నా, అక్కడ ఎలక్షన్ కమిషన్లోనే ముందు నుంచి కోర్టులు వేశారు కదా వీళ్ళు కేసు. అక్కడ ఉండి నడిపింతనోడు నిమ్మగడ్డోడు. ఓకే, నిమ్మగడ్డోడు అయ్యండి. నేను పొద్దున మార్నింగ్ టీవీలో చెప్పారు, ఇక్కడ ఏపీలో మాత్రం అంటే ఒక యాప్ తయారు చేశారంట. ఆ యాప్ ద్వారా కౌంటింగ్ కేంద్రాల నుంచి యాప్ ద్వారా ఈసీకి వెళ్తుంది. అక్కడ నుంచే డేటా రిలీజ్ అవుతుంది టీవీలకి కానీ ఎక్కడైనాను. ఇక్కడ కౌంటింగ్ చేసిన నెంబర్ అంతా ఈసీకి వెళ్ళిపోద్ది అనమాట. హైదరాబాద్లో ఎక్కడ ఉంటుందో ఈసీ, ఆ యాప్ ద్వారా అక్కడ అప్లోడ్ చేస్తే అక్కడికి వెళ్ళిపోద్ది. అక్కడ నుంచి వీళ్ళకి బయటికి ఎక్కడ ఇస్తున్నారు, జస్ట్ టీడీపీ ప్లేస్లో వైసీపీ, వైసీపీ ప్లేస్లో టీడీపీ మార్చేశారు. ఎందుకంటే పక్కా గెలుస్తారు ఆ ప్రాంతంలో. నిజంగా ఆ ప్రాంతం అంతా వైసీపీ అనుకున్నాయి కూడా ఓడిపోయారు. ఎందుకంటే చూడు, వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు అందరూ నెగ్గేశారు. రఘురామరాజు గారి కాడి నుంచి, కోటం శ్రీధర్ రెడ్డి గారి కాడి నుంచి, ఇంకా నెల్లూరు ఎంతమంది మారిపోయారు, అంతమంది నెగ్గేశారు. వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు అందరూ నెగ్గారు. ఎవరైతే నెగ్గుతారో వైసీపీలో ఉన్న వాళ్ళు అందరూ ఓడిపోయారు. జగన్ ఒక్కడు ఉంచారు. మిగిలిన ఈ పార్వతీపురం, ఎక్కడ మన్యం ప్రాంతం అలాంటి వాళ్ళు ఎవరు పవర్ఫుల్గా మాట్లాడలేని వాళ్ళందరినీ నెగ్గించారు. వాళ్ళకి స్కెచ్ చేసేసారు కంప్లీట్. ముందు నుంచి ఆ నిమ్మగడ్డడు ఉండి అక్కడ వీళ్ళు నెగ్గాలి, వీళ్ళు ఓడిపోవాలి అంతే. ఆ ఓట్లు వచ్చినాయి అన్ని పేర్లు మార్చేయటమే కదా, వైసీపీ పేర్లు టీడీపీ పెట్టడం, టీడీపీ దగ్గర వచ్చిన నెంబర్లు మార్చేయటమే. అలా చేసి ఓడగొట్టారన్న.